నేను ఎదురొస్తే పక్కకు తప్పుకోవాలి, లేదా నా వెనక ఫాలో అవ్వాలి. రెండే పద్ధతులు. ఎదురు నిలబడితే కింద పడిపోవడమే. ఓ సారీ, స్కూటర్ రిపేర్ చేయించుకో. కమాన్
చూడవే దాని పొగరు.
డబ్బుందని అహంకారం.
మహాలక్ష్మి, మొదటి నుంచి నువ్వంటే దానికి పడదు. నువ్వేమో ఇండివిజువాలిటీ మెయింటైన్ చేస్తావు.
దానికి మహాలక్ష్మి అంటే ఇష్టం ఉండదు. అన్నిటిలోనూ తనే గొప్ప అనుకుంటుంది.
అందరూ తన్నే ఫాలో అవ్వాలనుకుంటుంది. ఎవరే ఫాలో అవుతారు? ఏంటి దాని గొప్ప?
దాని గురించి మనకెందుకే, మన పని మనం చూసుకుంటే మంచిది.
ఏంటే మహాలక్ష్మి, అది ఇచ్చిన డబ్బులు తీసుకుంటున్నావు?
అది చెడుగా ఇచ్చినా మనం మంచి చేద్దాం.
డియర్ స్టూడెంట్స్, ఈ ఏడాది మన కాలేజీలో డ్యాన్స్ కాంపిటీషన్ నిర్వహిస్తున్నారు. పోటీలో పాల్గొనే వాళ్ళు పేర్లు ఇవ్వండి.
Ruchi, thank you, thank you.
silence, silence. మొత్తం మీద కాలేజీలో ఏ సెక్షన్ లోనూ ఎవరు పేరు ఇవ్వలేదు. నువ్వు ఒక్కదానివే ఇచ్చావు. Very good.
Yes ma'am, I'm only one. I'm number one. Okay okay. మన కాలేజ్లో అందరూ చాలా తెలివైన వాళ్ళు మేడం. నాతో పోటీ చేసి ఓడిపోవడం ఎందుకని ఎవ్వరూ డేర్ చేయడం లేదు.
మహాలక్ష్మి,
All right,
నా పేరు కూడా రాసుకోండి మేడం, మహాలక్ష్మి.
welcome. Wow, మన కాలేజ్ మొత్తంలో ఒకే ఒక్క తెలివి తక్కువ బ్రెయిన్లెస్ ఫుల్ మీరు చూడబోతున్నారు.
One two three four five six seven eight. నా side block. One two three. Come on, upper block. One. ఎన్నిసార్లు చెప్పాలా నీకు? ప్రాపర్ బ్లాక్ అంటే ఇది, అర్థమైందా? Come on, continue. చచ్చా, ఒక్కడు కూడా పనికొచ్చేవాడు.
నాన్న, టాబ్లెట్ వేసుకోండి.
ఏమ్మా, ఆ bhadrachalam వస్తాడు వస్తాడన్నావు, ఇంతవరకు రాలేదు. అసలు వస్తాడా రాడా అమ్మా?
ప్రెసిడెంట్ గారికి రాసిన లెటర్లో కూడా భద్రాచలాన్ని తీసుకురమ్మని రాశాను నాన్న. డబ్బుతో పాటు ఆయన కూడా తప్పకుండా వస్తారు.
రండి అన్న, రండి అన్న.
అన్నా అన్నా, కూర్చోండి అన్న. భోజనాల మీద లెగ్గకూడదన్నా, కూర్చోండి అన్న.
తప్పండి, మీరు కూర్చోండి అన్న, కూర్చోండి అన్న, కూర్చోండి. ఒరేయ్, అన్నకే ఫ్రిడ్జ్ వాటర్ పడ్డా, ఫ్రిడ్జ్ వాటర్.
ఆకెందుకన్నా, ప్లేట్లో తినేవాడిగా.
అందరిలాగా మీరు ప్లేట్లో తినమేంటన్నా, ఆకులు తినండి, ఫ్రెష్ ఇప్పుడే తెప్పించాను. ఒరేయ్, అన్నకు చికెన్ బిర్యానీ గరం, మటన్ బిర్యానీ గరం గరం, త్వరగా తీసుకురా.
రెండెందుకన్నా, ఒకటి చాలు.
ఊరుకోండి మీ బాడీకి రెండు బిర్యానీలు తినకపోతే ఎలాగా? కాదన్నా?
అక్కర్లేదులేనా.
ఏంటన్నా అది?
నమస్తన్నా, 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 నమస్తన్నా. ఈడెవడన్నా ఇన్ని నమస్కారాలు పెట్టాడు?
ఎవడన్నా నీ ముందు బలాదూరన్నా. ఆ బిర్యానీ తినన్నా.
ఆగు పెద్ద ఆయన, ఆ ఎంగిలన్నం ఏం తింటారు కానీ ఇది తీసుకోండి.
వద్దు బాబు, ఈ రక్తపు కూడు తినే కంటే ఈ ఎంగిలన్నమే మాకు చాలు బాబు.
చచ్చ, ఇది రక్తపు కూడేంటి పెద్ద ఆయన, బిర్యానీ.
ఏ కష్టం చేసి కొనుక్కొచ్చావు బాబు ఈ బిర్యానీ? ఏ రాళ్ళు కొట్టి తెచ్చావు బాబు? ఏ ఉద్యోగం చేసి గుడ్డలు కొన్నావు బాబు? రౌడీజం చేసేగా. ఇలాంటి నెత్తురు కూడు తినడానికి మేము రౌడీలము గూండాలము కాదు బాబు. మీలాగా చాకులు చూపించి చందాలు వసూలు చేయడం మాకు చేత కాదు. నా అనేవాళ్ళు లేక ఇలా ముష్టి వాళ్ళమయ్యాం కానీ నీలా పాపిష్టి వాళ్ళం మాత్రం కాదు బాబు. చూడు, నీ స్నేహితులు డబ్బులు వసూలు చేస్తున్నారు అక్కడ.
నువ్వేంట్రా సినిమా చూసినట్టు చూస్తున్నావు? తే డబ్బులు తెయ్.
డబ్బులు తీసుకో సార్.
ఎవరి నోటమ్మట సౌండ్ వచ్చిందా? రీసౌండింగ్ వస్తే పదబా కొట్టది.
వెళ్ళు బాబు, వెళ్ళి మీ సరదాలు తీర్చుకోండి.
పట్నం నుంచి నీకోసం ఏం తీసుకురాను?
మంచి పేరు తీసుకురా, మంచి పేరు తీసుకురా.
మహాలక్ష్మి గారు.
మీటర్ ఎంత అయింది?
ఇరవై మూడు రూపాయలండి. బోనీ బేరం మీదేనమ్మా, చిల్లర లేదు.
వందకు కూడా చిల్లరలేదా? నీకు మీటర్ ఎక్కువ మ్యాటర్ తక్కువ.
అంకుల్ మీరు పదండి, నేను డబ్బులు ఇచ్చేస్తాను.
రేయ్ నువ్వేమీ టెన్షన్ పడద్దు, అన్నీ సక్రమంగా జరుగుతాయి. ఇదేంట్రా వణుకుతున్నావు? చలికా బిల్లుకా?
ఆపరేషన్కి.
ఆపరేషన్కి నువ్వు వణకడం ఏంట్రా, నేను ఉన్నా కదా, బీ బ్రేవ్.
మా రెండో అత్త పెద్దబాబు గారు కూడా ఆపరేషన్ కు ముందు ఇలాగే వణికారు. బీ బ్రేవ్ అని తీసుకెళ్లారు. కత్తిగాటు పడగానే ఊపిరితిత్తు ఆగిపోయింది.
ఒక్క నిమిషం బ్యాగ్ పట్టుకోరా, ఒక్క నిమిషం. నరికేస్తా జాగ్రత్త.
వీడు పెద్ద రౌడీ అంట, అవతల పార్టీ వాళ్ళు పొడి చేశారు. ఎవరో తీసుకొచ్చి ఇక్కడ పడేసి వెళ్ళిపోయారు.
తప్పండి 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 తప్పుకోమా.
తప్పుకోండి తప్పుకోండి
ఇంకా ఊపిరి ఉన్నట్టుందిరా.
మనకెందుకురా, డాక్టర్ గారు చెప్పారు కదా, మార్చులు తీసుకెళ్తాం పద.
ఏమండి, క్యాష్ కౌంటర్ ఎక్కడ?
అక్కడ.
ఏమైందమ్మా?
ఏం జరిగిందమ్మా?
bhadrachalam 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 అదేరా నేను చెప్పానే మీ ఊళ్ళో bhadrachalam అని.
bhadrachalam అంటే
ఇతనే.
What what happen?
What is this doctor? చావు బతుకుల్లో ఉన్న పేషెంట్ ని ఇలాగైనా ట్రీట్ చేసేది?
మీకు తెలియందేముంది, ఇది ప్రైవేట్ హాస్పిటల్. ఇతను పెద్ద రౌడీ షీటర్. ఇటువంటి కేసులు అడ్మిట్ చేసుకో. పైగా ఇతని తరపున ఎవరూ లేరు.
డాక్టర్ గారు మేమున్నాం.
ఇతను మావాడే సార్.
ప్లీజ్ డాక్టర్, ఆలస్యం చేయకండి, వెంటనే ట్రీట్మెంట్ స్టార్ట్ చేయండి.
ఇది చాలా క్రిటికల్ కేసు అండి, ఇంచుమించు రెండు లక్షల వరకు ఖర్చు అవుతుంది.
నో ప్రాబ్లం, ఆ డబ్బు మేం కడతాం.
ఏంటన్నయ్య ఈ పని?